వృషభ రాశి వారి యొక్క వార ఫలాలు చూసుకున్నట్లయితే 26 అక్టోబర్ 2025 ఆదివారం నుంచి 1 నవంబర్ 2025 శనివారం వరకు వృషభ రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు తెలుసుకుందాం. ఈ రాశి వారికి తృతీయంలో గురువు యొక్క సంచారం, అర్ధాష్టమ కేతు, పంచమంలో శుక్రుడు, షష్టమంలో రవికుజుడు సంచారం, సప్తమ బుధుడు, అష్టమ చంద్రుడు, భాగ్యస్థిత దశమ రాహు, ఏకాదశ శనైశ్వరుడు యొక్క సంచారం. ఇక వృషభ రాశి వారికి తృతీయంలో బృహస్పతి సంచారం అన్నింటా మధ్యమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. చాలా ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టే వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి అనుకూలమైన ఫలితాలు సాధించుకుంటారు. సప్తమ బుధుని యొక్క సంచారం వల్ల వ్యాపారస్తులకు నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో అన్నింటా శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారం ప్రారంభంలో కొంత మానసికంగా అనిశ్చిత వాతావరణం, ప్రతి పనిలో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక లాభస్థిత శనేశ్వరుని సంచారం వల్ల సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఖర్చులు అధికమవుతాయి. ఇన్వెస్ట్మెంట్స్, పార్ట్నర్షిప్లు, పెట్టుబడులు పెట్టేటువంటి వారు ఒకంత ఆచితూచి అడిగేయటం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. ఎందుకంటే వారం ప్రారంభంలో అష్టమ చంద్రుడు, దశమ రాహు యొక్క సంచారం వల్ల తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం వల్ల ఫైనాన్షియల్గా మీకు ఖర్చులు పెరగటం కానీ, మధ్యవర్తుల దగ్గర ధనం ఆగిపోవటం కానీ, జరిగే పనిలో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి వృషభ రాశి వారికి అన్నింటా దైవిక బలాన్ని పెంచుకొని ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. లాభస్థిత శనేశ్వరుని సంచారం వల్ల మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలు దక్కుతాయి. అయితే సమయాన్ని చూసుకుని చక్కటి నిర్ణయంతో ముందుకెళ్ళండి. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. వివాహాది ప్రయత్నాలు లాభిస్తాయి. కుటుంబ విషయాల్లో ఖర్చు స్థానం పెరుగుతుంది. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. షష్టమ రవికుజుడి సంచారం వల్ల కోర్టు వ్యవహారాల విజయం సాధించుకుంటారు. అన్యోన్య దాంపత్య విషయంలో వచ్చేటువంటి ఎలిగేషన్స్, అపవాద అవమానాలు తొలగిపోతాయి. మనోధైర్యం పెరుగుతుంది. ఉత్సాహవంతమైన కార్యాచరణలో పాల్గొంటారు. నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ వల్ల ప్రోత్సాహకరమైన ఫలితాలు వృషభ రాశి వారు సాధించుకుంటారు. ఇక ఈ రాశి వారికి అర్ధాష్టమ కేతువు, పంచమ శుక్రుని యొక్క సంచారం వల్ల సినీ కళారంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. రాజకీయ రంగాల వారికి ఆకస్మికంగా నూతన నిర్ణయాలు కానివ్వండి, నూతన అభివృద్ధిపరమైనటువంటి కార్యాచరణ విషయంలో కొంత సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు, రాజకీయ సంబంధితమైన మార్పులు చేర్పులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారికి ఈ వారంలో చిన్న తరహా వ్యాపారస్తులకు, కార్మికులకు, కర్షకులకు కూడా చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. రాశి వారికి దశమరాహు సంచారం వల్ల ఆకస్మికంగా అంటే స్పాట్ డెసిషన్స్ తీసుకోకండి, ఆర్థిక నష్టాలు కలుగుతాయి. పార్ట్నర్షిప్ విషయాలు జాగ్రత్తలు పాటించండి. చర స్థిర ఆస్తి సంబంధితమైన వ్యవహారాల్లో వెంటనే మీరు కొన్ని నిర్ణయాల వల్ల నష్టాలు కలగకుండా జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. అంటే గతం నుంచి రావాల్సిన రుణ ధన విషయాల్లో కూడా అనిశ్చిత వాతావరణం పెరగకుండా శ్రద్ధ తీసుకోండి. ఎందుకంటే ఆకస్మికంగా కొన్ని నిర్ణయాలు అపవాదవమానాలకు గురయ్యేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి వృషభ రాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా పంచమ శుక్రుడు, షష్టమ రవికుజుడి యొక్క సంచారం వల్ల ఈ వారంలో వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని మంగళవారం రోజు చదువుకోండి. చక్కగా ప్రతిరోజు కూడా దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. అమ్మవారి యొక్క శుక్రవారం రోజు శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాన్ని మీరు పఠించడం వల్ల మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా కూడా వృషభ రాశి వారికి అన్నింట విజయాలు సమకూరేటువంటి వారంగా ఈ వారం మనం చెప్పుకోవచ్చు.